నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
లక్కంపల్లి గ్రామానికి చెందిన 27 సంవత్సరాల పుష్కర్ రాజు జీవనోపాధి కొరకు దుబాయ్ వెళ్ళగా అక్కడ గుండెపోటుతో మరణించడం జరిగింది. రాజు తండ్రి గత కొద్ది రోజుల కిందట మరణించడంతో కుటుంబ భారం రాజుపై పడింది. ఆ భారాన్ని మోస్తూ కుటుంబాన్ని నడిపేందుకు వలసబాట పట్టాడు రాజు. కానీ విధి వెక్కిరించింది, పగబట్టి మరీ కాటేసింది. చిన్న వయసులోనే గుండెపోటుతో దుబాయ్లో మరణించడం జరిగింది. అయితే రాజు కుటుంబానికి బాసటగా నిలిచేందుకు సర్పంచుల ఫోరం సభ్యులంతా కలిసి రాజు ఇంటికెళ్లి కుటుంబాన్ని పరామర్శించి సంతాపన తెలియజేశారు.
అందరూ మాట్లాడుతున్నాం, మాట్లాడతాం.
ఓకేనా? ఈరోజు మా లక్కంపల్లి గ్రామానికి చెందిన పస్కరాజు యువకుడు బతుకుదెరువు నిమిత్తం వాళ్ళ తండ్రి చిన్నతనంలోనే చనిపోయిన విషయము, వాళ్ళ కుటుంబాన్ని పోషించడం కోసం దుబాయ్ వెళ్ళి అక్కడ అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించడం జరిగింది. అత్యంత బాధాకరమైన విషయము. మరి ఈరోజు ఈ యొక్క విషయం గురించి మా సర్పంచుల ఫోరం గారికి, సర్పంచులందరికీ, మండల సర్పంచులందరికీ తెలియజేయగా, వారి కుటుంబ పరిస్థితి వివరించగా వారందరూ ముందుకొచ్చి, సర్పంచులందరికీ విలేజ్ ఎన్నో బాధలు ఉంటాయి, అయినప్పటికీ కూడా మన పక్క గ్రామం మన సర్పంచ్ చెప్పిండని చెప్పి నా మాటకు విలువిచ్చి మా గ్రామానికి చెందిన యువకుడు వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చి ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని కలిసి పరామర్శించి 17,000 రూపాయలు వాళ్ళ అమ్మకు అందించడం జరిగింది. మరి యొక్క నేను కోరగానే ఈ విషయానికి స్పందించి మా సర్పంచులందరం ఒక కుటుంబంగా ఒక ఐక్యత చాటి వాళ్ళు ముందుకు రావడం అనేది గర్వించదగ్గ విషయం. మానవత్వం పరిమళించింది. ఎందరో ముందుకొచ్చి వాళ్ళకి తోచిన కాడికి ఆ కుటుంబానికి సాయం చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా వాళ్ళ ఇంటికి వచ్చిన సందర్భంగా మా ఫోరం ప్రెసిడెంట్ గారు కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. వాళ్ళకి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ నిర్మిస్తున్నారో వాళ్ళ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళు మనం చందాలేసి మనందరం కూడా ఒక తాటిపై నిల్చొని చందాలేసి సర్పంచుల ఫోరం తరఫున బాదున్న సర్పంచ్ గారు కూడా ఈ సందర్భంగా 10,000 రూపాయలు తన వంతుగా ఇందిరమ్మ ఇల్లుకు సాయం చేస్తానని ప్రకటించడం గర్వించదగ్గ విషయం. ఈ సందర్భంగా నందిపేట మండల సర్పంచ్ ఫోరం అందరికీ కూడా, ఫోరం సభ్యులందరికీ, మండల సర్పంచులందరికీ కూడా, అన్ని గ్రామాల సర్పంచులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you అండి.